Hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా కొత్తగా ఇప్పుడే నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవ్రీడే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు కూడా చాలా బాగా వేస్తున్నాయి కదా. సో ఇలాంటి ఎండల్లో మన బాడీని ఏదైతే కూల్ చేస్తుందో, మన బాడీకి ఏదైతే చలవ చేస్తుందో మనం అలాంటి ఫుడ్ ఐటమ్స్ అనేవి తీసుకోవాలి అండి. సీజన్ తగ్గట్టుగా మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. సో ఈరోజు నేను ప్రిపేర్ చేసే కర్రీ వచ్చేసి సొరకాయ పెరుగు కర్రీ అండి. సొరకాయలో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. డైజెషన్ కూడా చాలా త్వరగా జరుగుద్ది అనమాట. సొరకాయతోటి చాలా ఐటమ్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ అయినా, కర్రీస్ అయినా, చట్నీస్ అయినా చాలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల చాలా యూజెస్ అనేవి ఉన్నాయి. సొరకాయ జ్యూస్ కూడా తాగుతారు. సో నేను ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది మనం చూసేద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, కారం, పసుపు, కర్డ్, వెల్లుల్లి అండ్ రెండు రెబ్బలు కరివేపాకు. సొరకాయ ముక్కలను అయితే నేను ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టేసుకున్నానండి. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాత నేను ఏమేమైతే తీసుకున్నానో అన్నీ దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్, చిల్లీ, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసానండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం సొరకాయ ముక్కలు అనేవి యాడ్ చేసేసుకుందాము. ఈ సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుని మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంచెం సేపు ఆ సొరకాయ ముక్కలు అనేవి కొంచెం మగ్గాలండి. బాగా ఆయిల్లోనే మగ్గాలన్నమాట. అవి మగ్గిన తరువాత దీంట్లోకి కొంచెం పసుపు, సాల్ట్, కారం అనేది కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇంకొకసారి కలుపుకుంటున్నాను మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు. సో అవి కూడా కొంచెం ఆయిల్లో మగ్గిన తరువాత నేను కర్డ్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో కర్డ్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు అనేది ఒక టూ త్రీ మినిట్సే అంతే, కొంచెం సేపు ఫ్రై చేసేసుకుని మంచిగా డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. సో ఫైనల్లీ సొరకాయ పెరుగు కర్రీ అయితే కనుక రెడీ అయిపోయింది. ఎస్పెషల్లీ సమ్మర్ అనే కాదు, ఏ సీజన్ అయినా కూడా తీసుకోవచ్చు. దీనివల్ల చాలా యూజెస్ అనేవి ఉన్నాయి. డెఫినెట్లీ మీరు కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక please like and share and subscribe. Bye bye friends.